హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. ఈ వీడియో అయితే జనవరి లెవెన్త్న vlog అనమాట. ఆ రోజు సాటర్డే, మా వారి బర్త్డే కూడా. ఇయర్ మొత్తంలో ఏ డే ఎలా ఉన్నా కూడా మా వారి బర్త్డే అంటే నాకు చాలా స్పెషల్గా ఉంటుంది. పిల్లలకి ఎలా అయితే నేను ఏదో ఒక సర్ప్రైజ్ చేసి వాళ్ళకి నచ్చినట్టు కేక్ చేసి వాళ్ళకి నచ్చిన ఫుడ్ చేసి ఎలా అయితే సెలబ్రేట్ చేస్తానో సేమ్ మా వారి బర్త్డే కూడా అంతకన్నా ఇంకా పిల్లలకన్నా బాగానే సెలబ్రేట్ చేస్తానన్నమాట. ఎవ్రీ ఇయర్ ఆయనకి నచ్చిన ఫుడ్తో పాటు ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ అలా ప్లాన్ చేస్తాను. ఇంకెప్పుడైతే నేను కేక్స్ చేయడం నేర్చుకున్నానంటే నేను ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి, ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్లో కరెక్ట్గా కేక్స్ చేయడం నేర్చుకున్నాను. ఇంక అప్పటి నుంచి ప్రతిసారి పిల్లల బర్త్డే కన్నా కూడా ఆయన బర్త్డేకే నేను చాలా మంచి కేక్ చేస్తాను. అంటే పెద్ద కేక్ చేయడం, ఏదన్నా కొత్తగా ట్రై చేయడం అలా చేస్తాను. ఆ రోజు ఎటు సాటర్డే సాటర్డే ఆర్ సండే రెండు రోజులు పిల్లలకి లీవ్ ఉంటుంది ఇక్కడ కలకత్తాలో. అంటే ఎవ్రీ చోట అలానే ఉంటుంది. నార్థన్ సైడ్ ఆర్మీ స్కూల్లో మేబీ చాలా వరకు అయితే ఇలానే ఉంటుంది అనమాట. ఫిఫ్త్ క్లాస్ వరకు సాటర్డే ఆర్ సండే స్కూల్ ఉండదు. పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ళు కూడా మనం ఏమైనా స్పెషల్ డేస్ అంటే Father's Day, Mother's Day, mummy birthdays, daddy birthdays ఇలా ఏమన్నా ఉంటే గ్రీటింగ్ కార్డ్సే ఫస్ట్ వాళ్ళైతే ప్రజెంట్ చేస్తుంటారు. ఇంకొంచెం పెరిగే కొద్దీ వాళ్ళ మనీ సేవ్ చేసుకొని ఏదో ఒక గిఫ్ట్స్ అలా ఇస్తుంటారు. పాప అయితే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి, అంటే లేట్గా లేస్తారు సాటర్డే రోజు అయితే నైన్ థర్టీ ఒక్కొక్కసారి టెన్ వరకు కూడా నిద్రపోతుంటారు. నేను ఇంకా వదిలేస్తాను పడుకోనీలే అనేసి. లేచిన దగ్గర నుంచి బ్రష్ చేసింది, వచ్చి కూర్చొని యూట్యూబ్లో ఒక వీడియో పెట్టుకొని ఆ కార్డ్ అయితే రెడీ చేసుకుందనమాట వాళ్ళ డాడీకి ప్రజెంట్ చేయడం కోసం. చాలా బాగా చేసింది, మీరు చూసారు కదా, అసలు కదలకుండా అలాగే కూర్చొని చేస్తూనే ఉంది. ఫుడ్ వాటర్ మిగతా టైంలో అయితే అస్సలు వెయిట్ చేయలేదనమాట. లేచిందా బ్రష్ చేసింది, ఇంకా ఫుడ్ రావాల్సింది. కానీ ఆ రోజు తనకు ఆకలే లేదు, చక్కగా కూర్చొని చేస్తుంది అనమాట. అసలు గుర్తు కూడా లేదనమాట తినాలి అనేది. బాబుకైతే ఇదేమి ఉండదు, కొంచెంసేపు అయ్యాక తన కార్డు ఫినిష్ అయ్యాక అప్పుడు ఏడవడం స్టార్ట్ చేస్తాడు. నాకు హెల్ప్ అన్నా చేయి, లేకపోతే నీ కార్డు అన్నా ఇవ్వని. మగపిల్లలు అంతే, ఆడపిల్లలే హార్డ్ వర్కింగ్ అవ్వ. ఎవ్రీ ఇయర్ అంటే నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఈ టెన్ ఇయర్స్లో ప్రతి బర్త్డేకి మిస్ చేయకుండా నేను నేను దగ్గరున్నా లేకపోయినా, ఒకవేళ దూరంగా ఉన్నాను అనుకోండి, లీవ్ వచ్చినప్పుడు ఏదన్నా ప్యాక్ చేసి ఆయన బట్టలు అలా పెట్టేసి ఆ టైంకి చూసుకోండి అంటే అలా చెక్ చేసుకోవడం కానీ, లేకపోతే చిన్నదైనా నేను ప్రజెంట్ చేస్తాను. ఆయన ఎక్స్పెక్ట్ కూడా చేయలేడు అనమాట, ఎప్పుడు వెళ్ళింది ఎప్పుడు తీసుకొచ్చింది అనేసి. ఇక్కడైతే అంత ఛాన్స్ ఏం లేదనమాట, ఎందుకంటే కొత్త ప్లేస్, ఇక్కడ నుంచి ఎలా వెళ్ళి ఎలా తెచ్చుకోవాలని నాకు పెద్ద ఐడియా లేదు. ఫుడ్ ఐటమ్స్ కూడా ఆయనకు నచ్చేవి చేసి పెడుతుంటాను ప్రతి ప్రతిసారి. ఆయన ఎక్స్పెక్ట్ చేయడు అనమాట, డ్యూటీకి వెళ్ళిపోతారు, వెళ్ళొచ్చేలోపు నేను చేసి పెడతాను. అంటే కొంచెం ఆ పక్కనో పైనో బయ్యాస్ ఎవరో ఒకరు తెలు తెలుసుంటారు కదా, వాళ్ళకి ఐటమ్స్ అలా చెప్తే తీసుకొచ్చేవాళ్ళు. లేకపోతే ఫ్రెండ్స్ సర్కిల్ కొంచెం అలా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పిన వాళ్ళ హస్బెండ్స్తో అలా తెప్పించేవాళ్ళు. ఇక్కడ నాకు పెద్దగా ఎవరు తెలియదు, అంటే పరిచయం లేదు తెప్పించడానికి అలాగా, అందుకని నాకు కూడా పెద్దగా చేసే ఓపిక లేదు. నైట్ అంతా కూడా సింపుల్గా చేసేద్దామా, నార్మల్గా చేసేద్దామా కేక్ ఏదన్నా ఎక్కువ పెట్టుకోకుండా అనుకున్నాను. కానీ ఇవాళ చేసిన కేక్ అయితే నేను మార్నింగ్ టెన్కి స్టార్ట్ చేస్తే సెవెన్కి అయితే ఆ కేక్ కంప్లీట్ అయిపోయింది. అంత వర్క్ ఉందబ్బా, అసలు అనుకోలేదు. నేను పిల్లలతో పాటే లేచాను, కొంచెం ఎర్లీగా ఏం లేవలేదు. ఈ చలికి నాకు అసలు లేవాలనిపించట్లేదు. నేను యూజ్ చేసే మెడిసిన్కి నేను ఎక్కువ నిద్రపోతున్నాను. అందుకని నేను పిల్లలతో పాటే లేచి ముందు కేక్ వర్క్ స్టార్ట్ చేసి తర్వాత అవి బేక్ అవుతున్న టైమింగ్ అంటే నేను ఇవాళ మూడు స్పాంజెస్ చేయాలనుకున్నాను అనమాట. అట్లీస్ట్ జాడు కూడా కొట్టలేదు నేను. పిల్లల్ని లేపాను, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టి నేను స్నానం చేసేసి కేక్ వర్క్ అయితే స్టార్ట్ చేసి అవి బేక్ అవుతున్న టైమింగ్లో నేను మిగతా వర్క్స్ చేసుకున్నాను. వంట చేసుకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం. అలాగా నేను పర్టికులర్గా ముందు ఇల్లు చిమ్మి తుడిచి ఆ తర్వాత పనులు స్టార్ట్ చేయాలి ఇలా ఏమి ఉండదు. నాకు ఏ ఈజీగా వే అనిపిస్తే ఇలా చేసుకుంటే ఇలా బెటర్ అనిపిస్తే నేను అలా చేసుకుంటూ వెళ్తాను. ఇవాళ అయితే నేను ఎగ్తో చేశాను, ఎగ్లెస్ చేశాను, అలాగే ప్రీమిక్స్తో చేశాను. ఈ స్పాంజెస్కి సంబంధించిన వీడియో నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను అనమాట. vlog లో మిక్స్ చేస్తే ఎవరికైనా చేసుకోవాలంటే కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కదా. మనకి చక్కగా ఎగ్తో చేసిన కేక్ అయితే భలే స్పంజీగా ఉంటుంది, హైట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. తర్వాత నేను అనుకున్న డిజైన్కి ఫౌండెంట్తో ఇలా స్టార్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఫౌండెంట్తో మనం ఏదన్నా రెడీ చేయాలనుకుంటే మనకి సిలికాన్ మ్యాట్ అలాగే వాటి కటర్స్ అవన్నీ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. నాకు సిలికాన్ మ్యాట్ అలాగే ఎక్కువ కాదు, మామూలుగా ఒక కిట్ ఉంటుంది కదా, ఆ కిట్ వరకు అయితే ఉంది ఫౌండెంట్కి సంబంధించిన ఏమన్నా షేప్స్ అలా డ్రా చేయాలన్నా కటింగ్స్కి అయినా కానీ. కానీ నాకు అది గువాహటి నుంచి అంటే అస్సాంలో ఉన్నప్పటి నుంచి ఇక్కడ కలకత్తా షిఫ్ట్ అయ్యేటప్పుడు షిఫ్టింగ్లో మిస్ అయిందా లేకపోతే నేను అక్కడే మిస్ చేశానా అనేది ఒక కార్టూన్ వర్క్ అయితే నాకు గుర్తులేదనమాట. ఇంకా అందుకనేసి నేను నెక్స్ట్ కూడా కొనలేదు. ఎందుకంటే ఫౌండెంట్ యూస్ చేస్తే ఆ కేక్ కాస్ట్ అనేది కొంచెం పెరుగుద్ది. అందరు బడ్జెట్లోనే ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ హెవీగా కాస్ట్ పెట్టి తీసుకోవాలి లేకపోతే థీమ్లా తీసుకోవాలి, పర్వాలేదు మనకి బర్త్డేకి తగ్గట్టుగా తీసుకోవాలనే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. అందరూ మామూలుగా కేక్ అకేషన్ కాబట్టి ఒక కేక్ కావాలన్నట్టు తీసుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. తర్వాత నేను కూడా కొనలేదు మరి. కానీ ఇక్కడ నుంచి వెళ్ళే లోపు అయితే తీసుకుంటాను. ఇక్కడ కొంచెం కాస్ట్ రీజనబుల్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు అయితే తీసుకుంటాను, ఎప్పటికైనా యూజ్ అవుతాయి అవైతే. ఒకవేళ నాకు ఏదైనా ఫౌండెంట్ వర్క్ చేయాలనుకున్నప్పుడు నేను ఇలా టర్న్ టేబుల్ మీద చేసుకుంటాను, లేకపోతే ఓహెచ్పి షీట్ ఉంది కదా అది టేబుల్ మీద వేసుకొని దాని మీద అయితే చేసుకుంటాను. నార్మల్గా మనం ప్లేట్ మీద కానీ చపాతీ చేస్తాం కదా ఆ స్టూల్ మీద కానీ వేస్తే అంటుకుపోతుంది అనమాట, షేప్ సరిగా రాదు. మీ దగ్గర ఎవరి దగ్గర లేదు కొనాల్సినంత అవసరం లేదు, మా ఇంట్లో ఎప్పుడన్నా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఓహెచ్పి షీట్ అని దొరుకుతుంది మనకి స్టేషనరీలో, అది తీసుకొచ్చి మనం టేబుల్ మీద వేసుకొని దాంతో చపాతీ కర్రతో అయినా మనం రోల్ చేసుకోవచ్చు. లేకపోతే మనకి లేదు ఎప్పటికైనా పాడైపోయి కాదు కదా కొనుక్కుంటామంటే ఒక సిలికాన్ మ్యాట్ అలాగే దీన్ని రోల్ చేయడానికి ఒక రోలర్ ఉంటుంది. ఇవి చిన్న చిన్న కట్ కట్అవుట్స్ తీసుకున్నాం అనుకోండి సరిపోతుంది. స్టార్ కానీ లేకపోతే హార్ట్ షేప్ కానీ లేకపోతే ఫ్లవర్స్ కానీ బటర్ఫ్లైస్ కానీ అలాగా విడిగా కూడా కట్ అవి కట్ చేయడానికి అనేవి దొరుకుతాయి, అవి తీసుకుంటే సరిపోతుంది. ఈరోజు నేను చేసిన స్పాంజెస్ వేరువేరుగా చేశాను అని అన్నాను కదా, అంటే ఒకటి ప్రీమిక్స్తో, ఒకటి ఎగ్ లెస్, ఒకటి విత్ ఎగ్ అలాగా. అందుకనేసి ఫ్లేవర్స్ కూడా సపరేట్గా పెట్టాను అనమాట. అంటే మూడు ఒకటే ఫ్లేవర్ కాకుండా ఇలా సపరేట్గా ఫ్లేవర్స్ తింటే మూడు కేక్స్ తిన్నట్లుగా అనిపిస్తుంది కదా అన్నట్లు ఆ ఫ్లేవర్స్ కూడా సపరేట్గా పెట్టాను. ఇందుకే నాకు వర్క్ కొంచెం ఎక్కువైపోయింది. తర్వాత అయితే ఆ కేక్ రెడీ చేసి సెట్ అవడానికి ఫ్రిడ్జ్లో పెట్టేశాక కేక్ మీద పైన లేయర్ అయితే మనం తీస్తాం కదా, కొంచెం డోమ్ షేప్ వచ్చినా ఎలా వచ్చినా పైన లేయర్ అయితే కొంచెం లైట్గా తీస్తాం కదా, దాన్ని ఇలా వేస్ట్ చేయకుండా కప్ కేక్వి లైనర్స్ ఉంటాయి కదా, ఆ లైనర్స్లో వేసేసి కప్ కేక్స్ లాగా అయితే రెడీ చేశాను. మామూలుగా అయితే మనం రోజ్ హెడ్ వేసేసుకుంటాం కప్ కేక్స్ మీద, జనరల్గా అవే కనిపిస్తుంటే ఏ కప్ కేక్ మీదైనా రోజ్ హెడ్సే. నేనైతే ఇక్కడ పెటల్స్ లాగా వేసుకుంటున్నాను. ఆర్ లెవెన్ నోజులు తీసుకొని దీంతో మనం రోజు అయితే రెడీ చేసుకుంటాం. చాలా రోజులు అయిపోయింది ఈ నోజులు అయితే యూజ్ చేసి, అందుకని మామూలుగా దానికి ఒకటి వైపు ఏమో కొంచెం సన్నగా ఉంటుంది, ఒకవైపు ఏమో కొంచెం లావుగా ఉంటుంది. సన్నగా ఉన్నది పైకి పట్టుకోవాలన్నమాట. నేను అది మర్చిపోయి లావుగా ఉన్నది పైకి పెట్టేసి వేస్తున్నాను అనమాట. తర్వాత గుర్తొచ్చింది, అంటే ఇలా కాదే అనేసి. నేను చాలా ఎక్కువగా మర్చిపోతుంటాను, నేను చెప్తుంటాను కానీ నేను ఏదైనా సరే మర్చిపోతుంటాను, మళ్ళీ వాటిని రివైండ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నా విషయం అయితే చెప్తున్నాను, నేను చాలా వర్క్స్ నేర్చుకున్నాను కదా, ఆ వర్క్స్ అన్నీ బ్రెయిన్లో అలా స్టాక్ ఉండయాని కాదు, ఒక్కొక్కసారి నేను మర్చిపోతుంటాను. మళ్ళీ నేను ఏవైతే చూసి నేర్చుకున్నానో ఆ వీడియోస్ ఒకసారి చెక్ చేసుకోవడం కానీ, లేకపోతే యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేస్తే దానికి తగ్గట్టు వీడియోస్ అయితే వస్తాయి కదా, అవి ఒకసారి చూసుకోవడం కానీ, అలా చేసినప్పుడు కొంచెం మళ్ళీ ఆ బ్రెయిన్లోకి వస్తుంది అనమాట. అలాగా నేను ఎక్కువ మర్చిపోతుంటాను, అన్నీ గుర్తుపెట్టుకోలేను. నేను నేను డిజైన్ వేస్తుంటే మేము కూడా వాటిని డెకరేట్ చేస్తామని వచ్చారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చేయండి అంటే ఒప్పుకోరు. ఫస్ట్ నేనంటే ఫస్ట్ నేనని గొడవ చేస్తున్నారు. వాళ్ళు చేసే అల్లరికి ఆ క్రీమ్ కూడా మెల్ట్ అయిపోయే స్టేజ్కి వచ్చిందనమాట. ఇద్దరు చేయొద్దు మళ్ళీ నాకే ఇచ్చేయండి అని నేనే రెడీ చేసేసాను. కొంచెం క్రీమ్ మిగిలింది కదా అని ఇట్లా సెకండ్ లేయర్ కూడా వేసేసాను. ఫస్ట్ వాటన్నిటికీ ఫస్ట్ ఒక లేయరే వేసాను కదా ఫ్లేవర్, కొద్దిగా మిగిలింది కదా అనేసి మిగతా రెండింటికైతే ఇలా సెకండ్ లేయర్ కూడా వేసేసి ఇది double five zero two six ఈ నోజులు అయితే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది, వర్క్ కూడా ఈజీగా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది అనమాట. కొంచెం పెద్ద నోజులు double five zero two six అని అడిగితే మనకి ఇస్తారు. ఇలా అన్నీ రెడీ చేసి వాటిని సెట్ అవడానికి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒకవేళ ఎవరైనా ఈ కేక్ రెడీ చేసుకోవాలనుకుంటే వన్ డే ముందు నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. ఏదైనా మనం చేశాకే కదా వాటి మిస్టేక్స్ లేకపోతే వీటిని ఎలా చేయాలనేది ఒక ఐడియా ఉంటుంది. ఈ కేక్ చేయాలంటే మెయిన్గా కేక్ బాగా సెట్ అవ్వాలి. దానికోసం అయితే ఒక త్రీ ఫోర్ అవర్స్ అన్న టైం ఇవ్వాలి. నేనైతే అంత టైం ఇవ్వలేకపోయాను. నేను ఈ వీడియో పోస్ట్ చేసేటప్పుడు అంటే కేక్కి సంబంధించిన వీడియో పోస్ట్ చేసేటప్పుడు నేను ఆ కేక్కి సంబంధించిన కరెక్ట్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ఎలా చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి ఈ కేక్ చేయాలంటే అనేసి. ఇంకా చాలా రోజుల నుంచి ఈ బాక్స్ అయితే సర్దాలని అనుకుంటున్నాను, కానీ సర్దట్లేదు. ఏదన్నా కేక్ చేస్తాను, ఆ రోజు అదంతా మెస్సీ అయినప్పుడు, నాకు వర్క్ కష్టమైనప్పుడు, ఏదైనా ట్యాగ్ ఇరిగిపోయినప్పుడు ఎలా పడితే అలా వేస్తున్నాను, వీటిని సర్దాలి అని అంటాను. ఆ కేక్ ప్రిపరేషన్ అయిపోయేసరికి నాకు ఒంట్లో ఓపిక అయిపోద్ది, ఇంక ఇప్పటికేం చేస్తాంలే అనుకుంటాను. కానీ ఇవాళ అయితే కంపల్సరీగా తీయాలి అనేసి మొత్తం తీసాను. ఎందుకంటే ఇవి ప్లాస్టిక్వి మనకి ట్యాగ్స్ ఉంటాయి, పెద్ద పెద్ద ట్యాగ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఇలా విడిగా పెట్టేయడం వల్ల ఇరిగిపోతుంది అనమాట. ఇవాళ చూశాను, అంత కాస్ట్ పెట్టుకొని కొనుక్కొని అంత జాగ్రత్తగా దాచిపెట్టుకొని ఇలా ఎరక్కొట్టుకోవడం ఎందుకని మొత్తం తీసి బాక్స్ అంతా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను అనమాట. ఇలా సర్దుతానని కానీ ఏదైనా కేక్ వచ్చిందనుకోండి, ఆర్డర్ వచ్చిందనుకోండి, మళ్ళీ హడావిడిగా అన్నీ తీస్తాను, మళ్ళీ అన్నీ అలా వేసేసుకుంటాను. కేక్ అయితే ఫైనల్గా ఇలా డెకరేట్ చేశాను. చూడడానికి ఈజీగా ఉంది కానీ వామ్మో మామూలుగా లేదు ఈ కేక్తో, చాలా టెన్షన్ వచ్చేసింది, హడావిడిగా హడావిడిగా అనిపించింది అనమాట. ఎంత ప్రతిసారి ఒక కేక్ చేసినప్పుడు ఎంత మెస్సీ చేస్తానో దానికి త్రిబుల్ చేశాను, త్రిబుల్ కంగారు పడ్డాను. కాకపోతే చాలా హ్యాపీ అనిపించింది ఫైనల్ అవుట్పుట్ చూశాక.
మనం స్టెప్ వైజ్గా చేసే కేక్ అయితే దీంతో పోలిస్తే చాలా ఈజీ అనిపిస్తుంది. మామూలుగా మనం two step, three step, four step అలా కేక్ చేసేటప్పుడు బోల్డంత కంగారు పడతాం కదా ఎలా అయిద్దని. ఇలా క్రిస్ క్రాస్గా చేసే కన్నా కూడా అదే ఈజీ అనిపిస్తుంది. ఇదైతే అంతకుముందు ఇయర్ నేను చేసిన కేక్, ఇది వచ్చేసరికి లాస్ట్ ఇయర్ చేసిన కేక్ అనమాట. అదే ప్రతి ఇయర్ అంతే, ఏదో ఒకటి కొత్త కేకే ట్రై చేస్తుంటాను ఆయన బర్త్డేకి అయితే. పిల్లలు అదే అంటున్నారు, నువ్వు డాడీ బర్త్డేనే బాగా సెలబ్రేట్ చేస్తావు మా దానికన్నా కూడా అనేసి. మా వారిని రెడీ అవ్వమంటే ఆయన ఒక టీ షర్ట్ వేసుకున్నారు. తర్వాత ఆయనకున్న టీ షర్ట్స్లో నేను లాస్ట్ టైం ఇది అజియోలోనే తీసుకున్నాను, blue colour T shirt. Cake match అవుతుంది కదా అని మళ్ళీ టీ షర్ట్ అయితే చేంజ్ చేసుకోమని చెప్పాను. చేంజ్ చేసుకొని వచ్చారు. చాలామంది కామన్గా చెప్పే డైలాగు, నాకు ఇప్పుడు అవసరమా, లేకపోతే నాకెందుకు, నాకు ఇలాంటివన్నీ పెద్దగా ఏం అనిపించవు, సర్ప్రైజెస్ అంటే నచ్చవు అని చాలామంది అంటాం. కానీ ఈవెన్ నేను కూడా అంటాను. కానీ కానీ ఎవరైనా సర్ప్రైజ్ ఇస్తే బాగుండని నాకు కూడా అనిపిస్తుంది. అలా చేస్తే ఎవరికైనా హ్యాపీగా అనిపిస్తుంది. వస్తువు ఏది ఇచ్చామా అని కాదు, కానీ ఏదైనా సరే మన కోసం ఎవరైనా ఏమన్నా చేశారు అని అనిపిస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎంత సింపుల్గా ఉండే వాళ్ళకన్నా ఇలాంటివన్నీ నాకు నచ్చవు అనే వాళ్ళకైనా కూడా, లేకపోతే ఇలాంటివన్నీ పెద్ద ఎఫెక్ట్ ఉండవు అని అనిపించే వాళ్ళకు కూడా, వాళ్ళ కోసం ఎదుటి వాళ్ళు ఎవరైనా చేస్తే, అంటే మన వాళ్ళు ఏదైనా చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది మాత్రం నిజం. వాళ్ళు బయటికి చెప్పకపోయినా ప్రతి ఒక్కరికి ఆ హ్యాపీనెస్ అనేది తెలుస్తుంది అనమాట. తర్వాత చక్కగా కొన్ని పిక్చర్స్ తీసుకొని కేక్స్తో పాటు, నాకు ఇద్దరు పిల్లల్ని నేను ఎలా అయితే చూసుకుంటాను అంటే ఎవ్రీ ఫ్యామిలీలో సగం రెస్పాన్సిబిలిటీస్ మదర్ చూసుకుంటే సగం వచ్చేసరికి ఫాదర్ అలా చూసుకుంటారు. ఇది మీ ఇంట్లో మాత్రం ప్రతిదీ నేనే చూసుకోవాలన్నమాట. హోమ్ డెకర్ నుంచి, లేకపోతే ఇంట్లో వాడే సామాన్ దగ్గర నుంచి, లేకపోతే వాళ్ళు వేసుకునే బట్టలు, సాక్సులతో సహా అన్నీ నేనే చూసుకోవాలి. ముగ్గురికి అన్నీ నేనే చూసుకొని తీసుకోవాలి. ఈ ముగ్గురులో ఎవరికి ఏదని కావాలన్నా సరే నువ్వుండు, నువ్వురా, నువ్వు చెయ్యి, నువ్వు నువ్వు ఉంటేనే అవుతుంది, ఇంక ఇంతే, ఇలాగే అలవాటు అయిపోయింది అనమాట వీళ్ళకి. ఇంకా ప్రతిదీ నేనే చూసుకోవాలి. ఏ చిన్న అకేషన్ అయినా సరే నలుగురం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. అంటే ఎవరు వచ్చినా లేకపోయినా నలుగురమే ఉన్నాం కదా ఏం చేసుకుందాంలే అలా ఏమీ ఉండదు. నలుగురం కలిసి చక్కగా సెలబ్రేట్ చేసుకుంటాము. ప్రతి బర్త్డేకి మా వాడు అలుగుతాడు. ఎందుకు అలుగుతాడో అర్థం కాదు. ఆ రోజు మాత్రం దేనికో దానికి వాళ్ళు వాడు అలగడం, వాడి కోసం నార్మల్ చేయడం కోసం నాలుగైదు మాటలు చెప్పడం, ఇలా ప్రతిసారి ఇదే జరుగుద్ది అనమాట. మార్నింగ్ నుంచి నేను కేక్ చేస్తుంటే ఆయనకి ఇంత పని పెట్టుకోవడం అవసరమా, ఇదేమన్నా ఆర్డర్ కోసం చేస్తున్నావా, లేకపోతే ఏదైనా సింపుల్గా చేసేయచ్చు కదా, ఇప్పుడు అసలు కేక్ అవసరమా, నీ సిచ్యువేషనే సరిగా లేనప్పుడు ఇవన్నీ అవసరమా అనేసి అంటున్నా ఉన్నారు. కానీ ఆయన ఫేస్లో హ్యాపీనెస్ చూడండి అవంతా చూస్తుంటే, కొత్త డ్రెస్సు, కొత్త కేక్, ఖచ్చితంగా ఏదో ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసే ఉంటారు వీళ్ళు అనేసి. నిజానికి మా వారి కేక్స్ అంటే చాలా నచ్చవు, కానీ ఈ వీడియోలో చాలా వరకు కేక్ ఆయనే తిన్నారనమాట. నేను ఇంకా కటింగ్ చేసేసాను. చిన్నపిల్లలాగా ఆ నైఫ్ ఉంటుంది కదా, ఆ నైఫ్ మీద ఉన్న క్రీము అది మొత్తం ఆయనే తినేస్తూ ఉన్నారు.
పాప అయితే ఒకటే గోల, లైటింగ్ వేద్దాము, బెలూన్స్ పెడదాము, లాస్ట్ టైం ఫ్లవర్స్ అవన్నీ పెట్టి అక్కడ డెకరేట్ చేసాం కదా, గువాహటీలో లాగా చేద్దాము అనేసి. యాక్చువల్ ఇక్కడికి వచ్చాక ఎక్కువ ఓపెన్ చేయలేదు, బాక్సెస్ అలానే ఉండిపోయినాయి. ఎందుకంటే చెదలు ఎక్కువగా ఉన్నాయి. పైగా మేము ఇక్కడ ఉంటామా మళ్ళీ ఇంకెక్కడికైనా షిఫ్ట్ అవుతామా అనేది క్లారిటీ లేదు. ఇంకా ఒకవేళ పోస్టింగ్ వచ్చే టైం అయింది కదా, ఇంకా అన్నీ తీయడం ఎందుకని ఓన్లీ మేము వేసుకునే బట్టలు కూడా మొత్తం ఓపెన్ చేసి పెట్టింది లేదు. ఇంకా నేను ఆ సామాన్ అవన్నీ తీసాను తీయాలి అని అనుకుంటే మళ్ళీ బాక్సులన్నీ ఓపెన్ చేయాలి, వెతుక్కోవాలి. ఈ చెదలు ఒక్కటి లోపల దూరినా కూడా మళ్ళీ అన్నిటికీ ఇబ్బంది కాబట్టి నేనైతే ఏమీ కదిలించలేదు. ఇలా సింపుల్గానే పెట్టేశాను, బెలూన్స్ అలా ఏమీ చేయలేదు. ఇంకా కేక్ కటింగ్ అయిపోయాక ఆయన ఐస్ క్లోజ్ చేయమని పిల్లలైతే వాళ్ళ గిఫ్ట్స్ తీసుకొచ్చారనమాట. మార్నింగ్ నుంచి పాప చేసిన కార్డు పాపను చూసి ఆఫ్టర్నూన్ సార్ చేశారులేండి. ఆరు అని నేమ్ రాసి ఏవో ప్యాక్ చేసేసి ఇలాగా అజియో కవర్లో చక్కగా ప్యాక్ చేసి పెట్టేసి పాపను చూసి వీడు చేశారనమాట. ఏవో అన్నీ లవ్ you dad అని అలా రాశారు. కానీ భలే అనిపిస్తాయి అండి. మేము ఇవన్నీ చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటాము. నేనైతే పిల్లలు ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాళ్ళ వెయిట్, హార్ట్ బీట్ ఇవన్నీ చెక్ చేస్తారు కదా, ఆ పేపర్స్ కూడా నా దగ్గర ఇద్దరు చాలా జాగ్రత్తగా ఉంచుకున్నాను. అలాగే వాళ్ళు ఫస్ట్ వేసుకున్న డ్రెస్ ఉంటుంది కదా హాస్పిటల్లో, ఆ డ్రెస్ ఇవన్నీ చాలా జాగ్రత్తగా దాచిపెట్టేశాను. వాళ్ళు బొడ్డు తాడు కట్ చేసి మనకి ఇస్తారు కదా, అది కూడా కేర్ఫుల్గా ఉంచాను. ఇవన్నీ వాళ్ళు పెద్ద అయ్యాక, వాళ్ళ మ్యారేజ్ అయిపోయాక వాళ్ళకి ఇవ్వాలి అనేసి నేను అలాగే దాచిపెట్టి ఉంచాను. తర్వాత ఈసారి అయితే మా వారు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదంట నేను గిఫ్ట్ ఇస్తానని. ఎందుకంటే నేను బయటికి వెళ్ళి తెచ్చే ఛాన్స్ లేదు. ఎవ్రీ టైం ప్రతి చోట నేను ఏదైనా కావాలంటే నేను వెళ్ళి తెచ్చుకుంటాను కదా, ఆ టైంలో ఏదో ఒకటి తెచ్చి ఇంట్లో పెట్టేస్తుందిలే అని అనుకోని ఉండొచ్చు. కానీ నేను ఇక్కడ వెళ్తే ఈయనతోనే వెళ్ళాలి, ఎందుకంటే సింగిల్గా వెళ్ళే ఛాన్స్ లేదు. ఇక్కడ నుంచి బయటకి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇది కొంచెం లోపలికి ఉంటుంది. అంటే ఇక్కడ లోపలికి ఇంకా ఫెసిలిటీ ఏమి ఉండదు అనమాట వెహికల్స్ రావడానికి. ఏదైనా మనం క్యాబ్ అన్నా బుక్ చేసుకోవాలి, లేకపోతే ఇంకా హస్బెండ్తోనే బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. పైగా ఎవరితోనైనా బయట తెలిసిన వాళ్ళతో వెళ్ళాలన్నా ఇక్కడ మా నాకెవరు తెలియదు కాబట్టి నేను ఎవరితో వెళ్ళే ఛాన్స్ కూడా లేదు కాబట్టి ఏం తీసుకురాలేదు అనుకున్నాడు. మామూలుగా ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది కదా అనుకోవడానికి ఇక్కడ ఏదన్నా ఫోన్ వస్తే ఇంటి దగ్గరకు పంపించరు, ముందు మనకి ఫోన్ చేస్తారు, అప్పుడు వెళ్ళి మనం తీసుకోవాల్సి వస్తుంది. మనకి ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చే ఛాన్స్ లేదు, ఎందుకంటే ఇక్కడ అలౌడ్ ఉండదు, లోపలికి రావడానికి కుదరదు అనమాట. నువ్వు రిటర్న్ చేయాలన్నా ఎక్స్చేంజ్ చేయాలన్నా ఇవన్నీ తీసుకోవాలన్నా మనమే గేట్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది. ఎలాగోలైతే నేను ఇది మేనేజ్ చేసేసి తీసుకొని జాగ్రత్తగా దాచిపెట్టాను. ఫస్ట్ అయితే నేను ఫోన్ గిఫ్ట్ చేద్దాం అనుకున్నాను. ఆయన ఫోన్ అయితే అసలు పనిచేయడం లేదు, సరిగా అంటే వర్క్ చేయడం లేదు. ఎప్పటి నుంచో తీసుకోమని చెప్తున్నాను, దసరా దివాళీ ఆ టైంలోనే సేల్ ఉంటుంది కదా, ఆ టైం నుంచే తీసుకోమని చెప్తుంటే ఏదో ఒక ఖర్చు వస్తుంది వద్దులే అనేసి మనం ఏంటంటే ముందు ఫ్యామిలీ పిల్లలు ఇవే చూస్తాము, మన అవసరాలు లాస్ట్లో పెట్టుకుంటాం కాబట్టి ఆయన తీసుకోవడం లేదు. సరే ఆయన తీసుకోమంటే తీసుకోరని నేను ఇలా ప్లాన్ చేశాక ఫోన్ కూడా సెలెక్ట్ చేసి పెట్టాను. బడ్జెట్లో ఆయనకి ఎలా అయితే యూస్ చేసుకుంటారో ఆయనకి తగ్గట్టుగా ఆ ఫోన్ కూడా సెలెక్ట్ చేసి పెట్టాను. కానీ ఇంకా ఫోన్ ఆర్డర్ పెడదాం అనుకున్నాను, కానీ ఆయనది ఈ ఫోన్ ఇచ్చినా ఈసారి అయితే హ్యాపీగా ఉండలేరు. ఎందుకంటే మనకి కాన్వర్జేషన్స్లో అర్థమవుతుంది కదా ఎదుటి వాళ్ళ నీడ్ ఏంటి అనేసి. ఈ మంత్లో చాలా అయితే ఖర్చులు ఉన్నాయి, పిల్లల ఫీజెస్ ఉంటాయి. ఇప్పుడు ఈ మంత్కి త్రీ మంత్స్కి ఏప్రిల్ వరకు పే చేయాలి కదా, ఆ పిల్లల ఫీజెస్ ఉంటాయి, అలాగే ఇంకా చాలా ఖర్చులే ఉన్నాయి, ఈఎంఐస్ అని అలాగా వాషింగ్ మిషన్ అలా తీసుకున్నాం కదా, ఇలా ఈఎంఐస్ అలా ఉన్నాయి. ఇలాంటి ఖర్చుల టైంలో ఇది అవసరం లేకపోయినా పెట్టామనుకోండి బాధేస్తుంది అనమాట. ఇది కాకుండా ఈ అమౌంట్ వేరే దానికి ఏదైనా యూస్ చేసుకోవాల్సిందని ఖచ్చితంగా ఫీల్ అవుతారు. నాకు తెలుసు కాబట్టి మనం ఇచ్చిన గిఫ్ట్తో ఎదుటి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, కానీ ఇది తర్వాత అయినా చూసుకోవచ్చు కదా అని అనిపించకూడదు కదా. నాకు తెలుస్తుంది అనమాట వాళ్ళ నీడ్ ఏంటి అనేసి. ఒకవేళ నేను ఫోన్ తీసుకొచ్చి ఇచ్చినా కూడా ఆయన హ్యాపీగా ఉండేవాళ్ళు కాదు. ఆ ఫోన్ పెట్టిన ఫిఫ్టీన్ థౌజండ్ ఏంటో ఈసారి ఫీజుకి అయిపోయేది, ఈఎంఐది అయిపోయేది, అలాంటి ఆలోచన వస్తుంది కంపల్సరీగా. హ్యాపీగా ఉండలేడు అనమాట. సరే నెక్స్ట్ ఇంకేం చేద్దాం, ఆయన నీడ్ ఏంటి, మనం ఇచ్చే ఏమన్నా గిఫ్ట్స్ ఏమన్నా ఫస్ట్లో స్టార్టింగ్లో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వరకు నాకు ఏ అంతగా తెలియదు కాబట్టి ఏదైనా ఫోటో ఫ్రేము, షర్ట్, లేకపోతే ఇంకోటి ఏదైనా పెర్ఫ్యూమ్, బ్రాస్లైట్ ఇలాగ సిల్వర్ ఇలాగ చూసేదనమాట. తర్వాత నుంచి వాళ్ళకి ఏదైతే నీడ్ ఉంటుందో అది ఇస్తే అది యూజ్ అవుతుంటుంది. అది చూసిన ప్రతిసారి మన గిఫ్ట్ అని వాళ్ళకి అర్థమైంది, వాళ్ళకి ఉపయోగపడేలాగా ఇవ్వాలనేసి అని అనుకున్నాను. తర్వాత ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళకి కూడా ఫోన్ చేసి చక్కగా వాళ్ళని చూశారు, చూపించాను. వాళ్ళ కొడుకుని చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళకు కూడా మా అత్తయ్య అన్న అంటుందన్నమాట, కేక్ చాలా బాగుందంటే మా వారు గర్వంగా చెప్పుకుంటున్నారు మీ కోడలు చేసింది అనేసి. ఒక ఫైవ్ మంత్స్ నుంచి అయితే ఈయన వెయిట్ లాస్ అవ్వాలని అనుకుంటున్నారనమాట. ఆర్మీలో ఏదో కొత్తగా రూల్ వచ్చింది, అంటే హైట్ వెయిట్ ఏజ్కి తగ్గట్టుగా అంటే వెయిట్ అనేది ఉండాలి అనేసి. ఇంకప్పటి నుంచి రన్నింగ్, ఎక్సర్సైజ్, మంచి డైట్ అలా తీసుకుంటూ వెయిట్ చూడాలనుకున్న ప్రతిసారి వేరే చోటకి ఎక్కడికో వెళ్ళి మిషన్ ఉంటే అక్కడ చెక్ చేసుకుంటున్నారు. నన్ను అడుగుతున్నారు అనమాట, ఏదైనా మంచి వెయిట్ మిషన్ ఉంటే చూడు అనేసి. ఇంకా అలాగా నాకు అది గుర్తుంది కాబట్టి నేనైతే ఈ వెయిట్ మిషన్ ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. బడ్జెట్లోనే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ బిలోనే పడింది ఈ వెయిట్ మిషన్ అయితే. నేను ప్రతిసారి ఆయన అవసరాన్ని గమనించి దానికి తగ్గట్టు గిఫ్ట్ చేస్తాను. ఒకసారి ఇయర్ ఫోన్స్ అని, ఒకసారి స్మార్ట్ వాచ్, ఇప్పుడు రన్నింగ్కి వెళ్ళేటప్పుడు అది వాచ్ పెట్టుకొని వెళ్తారు, అలాగే పవర్ బ్యాంక్, ఇలాగ ప్రతిదీ యూజ్ అయ్యేదే ఇస్తాను. అది యూజ్ చేసుకుంటూ ఉంటారు చాలా జాగ్రత్తగా పాడవకుండా. కానీ వీళ్ళ ముగ్గురులో నన్ను ఎవరు సర్ప్రైజ్ చేయరు, వీళ్ళకి రాను కూడా రాదు సర్ప్రైజ్ చేయడం. వీళ్ళు చేసే సర్ప్రైజెస్ ఎప్పుడు నన్ను హర్టింగ్గా ఉంటాయి అనమాట, అందుకని సర్ప్రైజ్ చేయాలని అనుకోరు. కేక్ అయితే చేసేటప్పుడు ఎంత కష్టంగా ఉంది కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, నెక్స్ట్ లెవెల్ ఉంది. చక్కగా మూడు ఫ్లేవర్లు ఎంత బాగా తెలుస్తున్నాయి అంటే అంత బాగా అనిపించింది. నాకు కూడా చాలా నచ్చింది. ఇంకా మా ఇంట్లో ఎండ వచ్చే ఏకైక ప్లేస్ అనమాట ఇది. ఇంక ఈ ఇంట్లో ఎక్కడ ఈ క్వార్టర్లో ఎక్కడ ఎండ రాదు, ఓన్లీ ఇక్కడ ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం ఎండ తగులుద్ది ఆ విండో దగ్గర. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.